Syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. రెండు మూడు నియోజకవర్గాలు మినహా జిల్లాలోని అన్ని నియోజకవర్గాలకు వైకాపా అభ్యర్థుల నియామకం దాదాపు పూర్తయింది. ఈ క్రమంలోనే టికెట్ దక్కని నేతలు తమ రాజకీయ కార్యాచరణ రూపొందించుకుంటున్నారు. తాజాగా అద్దంకి నియోజకవర్గంలో అధికార పార్టీకి బిగ్ షాక్ తగిలిందనే చెప్పవచ్చు. గురువారం రాత్రి మాజీ ఎమ్మెల్యే bachina chenchu garataiah, ఆయన తనయుడు bachina krishna chaitanya తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యారు. దీంతో ఆగమేఘాలపై వైకాపా అధిష్టానం వారిపై పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డారంటూ సస్పెన్షన్ జారీ చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జనతా పార్టీ ద్వారా bachina chenchu garataiah రాజకీయ రంగ ప్రవేశం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అద్దంకి నియోజకవర్గం నుంచి జనతా పార్టీ తరపున పోటీ చేసి ఇందిరా కాంగ్రెస్ అభ్యర్థి కరణం బలరామకృష్ణమూర్తిపై ఓటమి చెందారు. పంతొమ్మిది వందల ఎనభైలో కొరిసపాడు సమితి అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. అనంతరం పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించడంతో మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు పిలుపు మేరకు bachina chenchu garataiah తెలుగుదేశం పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన ఎన్నికల్లో అద్దంకి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కరణం బలరామకృష్ణమూర్తిపై విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో bachina chenchu garataiah తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జాగర్లమూడి హనుమయ్యపై గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జాగర్లమూడి రాఘవరావుపై తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన bachina chenchu garataiah ఓటమి పాలయ్యారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన bachina chenchu garataiah కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జాగర్లమూడి రాఘవరావుపై వరుసగా రెండుసార్లు విజయం సాధించారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో పర్చూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన bachina chenchu garataiah కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వరరావుపై ఓటమి చెందారు. అనంతరం అప్పటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీలో చేరి అద్దంకి నియోజకవర్గంలో పనిచేశారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ గెలుపునకు bachina chenchu garataiah కృషి చేశారు. అలాగే వైఎస్ఆర్సీపీ ఆవిర్భావం అనంతరం వైకాపాలో చేరారు. రెండు వేల పద్నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సూచన మేరకు వైకాపా అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ గెలుపునకు మాజీ ఎమ్మెల్యే చెంచుగరటయ్య, ఆయన తనయుడు bachina krishna chaitanya సహకరించారు. ఆ తర్వాత ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ తెలుగుదేశం పార్టీలో చేరడంతో అద్దంకి నియోజకవర్గంలో వైకాపా బాధ్యతలను మాజీ ఎమ్మెల్యే bachina chenchu garataiah నిర్వర్తించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైకాపా అభ్యర్థిగా పోటీ చేసిన bachina chenchu garataiah తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ చేతిలో ఓటమి చెందారు. అనంతరం రెండు వేల ఇరవైలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మాజీ ఎమ్మెల్యే bachina chenchu garataiah కుమారుడు bachina krishna chaitanya అద్దంకి వైకాపా ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ షాప్నెట్ చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరించారు. రెండేళ్ల కిందట జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఐదు మండలాల ఎంపీపీ, జడ్పీటీసీలతో పాటు దాదాపు తొంభై శాతానికి పైగా పంచాయతీ సర్పంచులుగా తన అనుచరులను గెలిపించుకున్నారు. అద్దంకి పురపాలక సంఘ అభివృద్ధిలోనూ bachina krishna chaitanya కీలక పాత్ర పోషించారు. అద్దంకి నియోజకవర్గంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని సైతం bachina krishna chaitanya విజయవంతం చేశారు. ఇటీవల వరకు వైకాపా క్యాడర్కు నియోజకవర్గంలో పెద్ద దిక్కుగా మాజీ ఎమ్మెల్యే bachina chenchu garataiah ఉన్నారు. వైకాపా ఆవిర్భావం నుంచి పార్టీ జెండా మోసిన బాచిన కుటుంబానికి వైకాపా అధిష్టానం మొండి చేయి చూపించిందని ఆయన అనుచరులు భావిస్తున్నారు. ఇటీవల గుంటూరు జిల్లాకు చెందిన పారిశ్రామికవేత్త పానెం హనిమిరెడ్డిని అద్దంకి నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జిగా వైకాపా అధిష్టానం నియమించింది. దీంతో మాజీ ఎమ్మెల్యే bachina chenchu garataiah, ఆయన తనయుడు కృష్ణ చైతన్య అసంతృప్తికి గురయ్యారు. అదే తరుణంలో ఆయనకు సంబంధించిన గ్రానైట్ క్వారీలపై అధికారులు దాడులు చేయడంతో వారు మరింత అసహనానికి గురయ్యారు. దీంతో ఇక వైకాపాలో ఉండడం సరికాదనే భావనకు bachina krishna chaitanya వచ్చారు. ఈ క్రమంలోనే addanki mla గొట్టిపాటి రవికుమార్ నేతృత్వంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కలిశారు. ఈ సందర్భంగా వైకాపాలో తనకు జరిగిన అన్యాయాన్ని వివరిస్తూ అవకాశం ఇస్తే darsi నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానని bachina krishna chaitanya మాజీ సీఎం చంద్రబాబును కోరినట్లు సమాచారం. దీనిపై స్పందించిన చంద్రబాబు పొత్తులో భాగంగా darsi నియోజకవర్గాన్ని జనసేన పార్టీకి కేటాయించడంపై చర్చలు జరుగుతున్నాయని, కూటమి నుంచి అవకాశం ఇవ్వడంపై పరిశీలిద్దామని bachina krishna చైతన్యకు తెలిపినట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో bachina krishna chaitanya చూపు darsi నియోజకవర్గంపై పడిందనే ప్రచారం జిల్లా వ్యాప్తంగా జరుగుతుంది. ఇప్పటికే darsi నియోజకవర్గంలోని కొందరు నేతలతో bachina krishna chaitanya టచ్లో ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే బాచిన కుటుంబానికి addanki mla గొట్టిపాటి రవికుమార్ అండదండలు తోడవడంతో darsi సీటు bachina krishna చైతన్యకు ఇచ్చే అవకాశం లేకపోలేదని పలువురు చర్చించుకుంటున్నారు. ఈ నెల పదిహేడున ఉమ్మడి ప్రకాశం జిల్లా ఇంకొల్లులో జరిగే రా కదిలిరా సభలో మాజీ ఎమ్మెల్యే bachina chenchu garataiah, ఆయన తనయుడు bachina krishna chaitanya తెలుగుదేశం పార్టీలో చేరే అవకాశం ఉంది.